పలమనేరు పద్నాలుగో వార్డులో కురప్పల్లిలో ఐదు వందల మంది ఈ కాలనీ ప్రజలు పేదలు నివసిస్తున్నారు. గత ఏడు సంవత్సరాలుగా కాలనీ ఏర్పాటు అయినప్పటి నుంచి ఈ కాలనీలో మౌలిక వసతులు లేక చాలా ఇబ్బందులు పడుతున్న పరిస్థితి ఉంది. రోజువారీ కూలీలకు వెళ్లే ఇక్కడ ఉన్న ప్రజలు వాళ్ళ జీవన పరిస్థితి రాత్రుల్లో పగులంతా పట్టణాలకు వెళ్ళి అక్కడ పని చేసుకుంటా ఉండి రాత్రుల్లో ఇక్కడ కాలనీకి వస్తే ఇక్కడ కూడా చాలా చీకటిమయమైపోయి ఇది ఒక అడవి ప్రాంతం లాగా మారిపోయే పరిస్థితి ఉంది. అందువల్ల అధికారులు, అదేవిధంగా ప్రజాప్రతినిధులు ఎన్నికలు మాత్రం ఎన్నికలప్పుడు మాత్రమే ఇక్కడికి వచ్చి మే ఓట్ల కోసం ప్రయత్నం చేస్తున్న సందర్భంలో వస్తున్నారు తప్ప మిగతా సందర్భంలో ఇక్కడ పేదలు ఏమి ఇబ్బందులు పడుతున్నారు, ఎలాంటి సమస్యలు ఉన్నాయి అని చెప్పి కనీసమైన మౌలిక వసతులు కూడా ఏర్పాటు చేయలేని పరిస్థితుల్లో ఈరోజు అధికారులు, ప్రజాప్రతినిధులు ఉన్నారంటే ఇది చాలా దుర్మార్గం. అందువల్ల మేము సిపిఎంగా ఈరోజు ఇక్కడ కాలనీలు పర్యటన చేస్తున్నాం. అదేవిధంగా ఈ కాలనీకి వస్తున్న రోడ్డు మార్గంలో అక్కడ మరం పంచాయతీలో ఉన్న వంతెన కూడా కూలిపోయే ప్రమాదం ఉంది. అసలు రోడ్డు కూడా ఇంకా కొద్దిసేపు అయితే ఆ వరద తీవ్రతమైతే అసలు రోడ్డు కొట్టుకుపోయే పరిస్థితి ఉంది. అందువల్ల తీవ్రమైన పరిస్థితుల్లో ఇక్కడ మౌలిక వసతులు, రోడ్లు ప్రధానమైన సమస్య ఉంది, కాలువల సమస్య ఉంది. అదే వర్షం పడితే మొత్తం నీలమయమైపోయేగా కుంట ప్రాంతంగా మారిపోయే పరిస్థితి ఉంది. అదేవిధంగా వీధి లైట్లు, చాలా లైట్లు మొత్తం చెడిపోయిన ఈ రోజు రిపేర్లు వచ్చిన పరిస్థితి లేదు, ఎవరు రిపేర్లు చేసే పరిస్థితి లేదు. అందువల్ల ఈ కాలనీలు ఒక చీకటిమయంతో ప్రజలు అవస్థలు పడుతున్నారు. పాములు, రకరకాల పరిస్థితులు ఇబ్బందులు పడుతున్న పరిస్థితి ఉంది. వెంటనే రోడ్లు మరమ్మతులు, కాలువలు, ఇతర మౌలిక వసతులు ఏర్పాటు చేయకపోతే భవిష్యత్తులో పేదలందరినీ కూడా ఈ కాలనీలోని ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని చెప్పి హెచ్చరిక చేస్తున్నాం.
Yeah.